గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము పదకొండవ శ్లోకం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యతతోన్యత. ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యస్థితులై ఉండుట, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడే అని ఎరుగుట, ఇవి అన్నీను జ్ఞాన ప్రాప్తికి సాధనములు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. బాగా గ్రహించాలండి. ఆధ్యాత్మ జ్ఞానమునందు నిత్యస్థితులై ఉండడము. మనము పుట్టాము అంటే పోతాము, మరలా పుడతాం, మరలా పోతాం. ఈ జన్మల పరంపర ఎప్పటి నుంచి కొనసాగుతూ వస్తుంది? బ్రహ్మదేవుడు సృష్టి చేయడం ఆరంభించినప్పటి నుంచి ఉన్నాం మనము. ఇప్పటికీ ఉన్నామంటే ఏమిటి అర్థం? ముక్తి కలగలేదని అర్థం. ముక్తి కలిగితే ఈ సంసారంలో పడతామా? ఈత్తామా ఈ సంసారాన్ని సముద్రానికి ఎదురెదినట్లుగా ఈత్తామా చెప్పండి? అంటే ఏదో ఉంది. మనం ప్రస్తుతానికి పుట్టి ఉన్నామంటే ఏంటి? ముక్తి కలగగానే ఉన్నాం, అవునా? ఎప్పటి నుంచి ఉన్నాము? బ్రహ్మదేవుడు సృష్టి చేయడం ఆరంభించినప్పటి నుంచి ఉన్నాము, ఇప్పటికే ఉన్నాము. ఇంకెన్నాళ్ళు ఉంటాము అంటే ముక్తి కలగనంత వరకు ఈ జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మనము ఇహనైనా తెలుసుకోవాలి. ఇతర జీవులు, ప్రాణులు, పశువులు తెలుసుకోలేవు, మనుషులు తెలుసుకోగలుగుతారు. ఏమని? మానవ జన్మ ఆధ్యాత్మిక సాధన చేసి పరమాత్మను పొందడానికి చక్కగా ఉపయోగపడే సాధనము. ఈ మానవ జన్మ మనకంత అర్హత లేకపోయినా పరమాత్ముడే దయతోటి ప్రసాదించాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆధ్యాత్మిక సాధన యందు నిత్య స్థితులై ఉండాలి. ప్రతిరోజు ఎరుక కలిగి ఉండాలి. నేను పుట్టాను, ఈ రోజు ఉదయం లేచి చూశాను అంటే ఆధ్యాత్మిక సాధన చేసుకోవడం కోసం. హాయిగా ఎంజాయ్ చేద్దాంలే, ఏదో సరదాగా గడిపేద్దాంలే, బద్ధకంగా గడిపేద్దాంలే, భౌతిక విషయాల గురించి ఆలోచిస్తూ చర్చిస్తూ వాటి గురించి తలపోస్తూ ఆ విధంగా గడుపుదాంలే, అందుకోసం ఆ రోజులు గడుపుతూ ఉంది. గడిచిన రోజులు వెనక్కి వస్తాయి, ఆలోచించండి. పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ఆధ్యాత్మ జ్ఞానమునందు నిత్యస్థితులై ఉండాలి. ప్రతిరోజు కూడా దానిలోనే స్థిరపడి ఉండాలి. భౌతికంగా కార్యకలాపాలు, వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి, చేయకుండా ఎలా ఉంటాం? మనం మన బాధ్యతలు, కర్తవ్యాలన్నీ సక్రమంగా నిర్వర్తించుకుంటూ రావాలి. క్రమశిక్షణాబద్ధంగా, ప్రణాళికాబద్ధంగా ప్రతి ఒక్క పని చేసుకుంటూ పోవాలి. కానీ ఆ చేస్తున్న పని, ఆ బాధ్యతలు, ఆ కర్తవ్యాలు అవన్నీ కూడా పరమాత్మ సేవయే, పరమాత్మకు నేను చేస్తున్న కైంకర్యమే అనే భావనతోటి నిష్కామైన బుద్ధితోటి చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆధ్యాత్మిక సాధన చేస్తున్నట్లే అవుతుంది. దానితోడు నిరంతరము కూడా మానసికంగా అయినా సరే నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఎవరితోడైనా సరే నిత్య వ్యవహారంలో భగవద్బుద్ధితోటి వ్యవహరించాలి, గుర్తుపెట్టుకోండి. భగవద్బుద్ధితోటి ఎవరిలోనైనా సరే అంతర్యామిగా పరమాత్ముడే ఉన్నాడు, లేదా ఆయన చూస్తున్నాడు అనే జ్ఞానము, ఆ ఎరుక అనుకుంటే ఎవరినైనా మోసం చేయగలుగుతామా, వంచించగలుగుతామా, హింసించగలుగుతామా, బాధించగలుగుతామా? నిత్య వ్యవహారాలన్నీ కూడా భగవద్బుద్ధితో చేయాలి. అది కూడా పరమాత్మకు చేసే పూజ. దీంతో పాటు మనం చేసుకోగలిగే తేలికైన నిత్య పూజ, నిరంతర భగవద్భజన. ఈ కర్తవ్యాలు, ఈ కర్మలు అన్నీ కూడా చేస్తూనే, నెరవేరుస్తూనే కాస్తంత ఖాళీ సమయం దొరికినప్పుడు మన వాన్మయం చూడడానికి, చదవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. జ్ఞానం అనేది కూడా ఒకటి కావాలి కదండి. జ్ఞానానికి మొదటి మెట్టు ఏమిటి? జిజ్ఞాస, ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మన పరిమాణం చేసుకుంటూ ఇరవై నాలుగు గంటల్లో కాసేపు ఏ మధ్యాహ్నం వేళైనా పర్లేదు, రామాయణమో భగవద్గీతో భారతమో ఏదో కాలక్షేపం కాసేపు వేసుకుని రెండు పేజీలైనా సరే ముద్దత పెట్టాలి. కొన్ని సంవత్సరాల నుంచి మనం టీవీ సీరియల్ చూడట్లేదా? ఏడు గంటలు అవుతుందంటే పలానా సీరియల్ వస్తుందంటే గబాబా చకచకా పనులన్నీ ముగించుకొని టీవీ ముందుకు వచ్చి కూర్చోవడం లేదా? ఆ ఎపిసోడ్ అరగంట తర్వాత సస్పెన్స్తో ముగిస్తే రేపేమవుతుందో రేపేమవుతుందో అని తలపోస్తాం, అవునా కదా? టీవీ సీరియల్స్ కోసం టైం మిగిల్చుకొని మిగతా పనులన్నీ పక్కన పెట్టేసి టీవీల ముందు కూర్చుంటామే. రాజకీయాలు, అసెంబ్లీ గొడవలు, రకరకాల ఈ పార్టీలకు సంబంధించినవి, వీటి మీద మగవారికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాటి గురించి శ్రద్ధ పెట్టి జీవితంలో ఎన్ని గంటలు వృధా చేసుకున్నామో. జీవితంలో ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల్లో ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని, ఈ పది నిమిషాలకి ఏదో టీవీ సీరియల్ టైం అయినట్లు, లేదంటే ఏదో ఈనాడు న్యూస్కి టైం అయినట్లు, ఈ పది నిమిషాలు నేను రామాయణం చదువుకోవడం కోసం, ఈ పది నిమిషాలు నేను భారతం చదువుకోవడం కోసం అని మన జీవితంలో మనం పెట్టుకుంటున్నామో లేదో చెక్ చేసుకోవాలి. చాలా అవసరం అండి. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏదో ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు చెక్క ఠకీ మనం వచ్చి పడుతుంది అంటే అలా పడదు. మొదటి నుండి కొంచెం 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 కొంచెంగా మనసుని, మనసు మాట వింటుందా, అలా తిప్పి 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 కీచి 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 ఒక కొద్ది రోజులు కొద్ది సంవత్సరాలు పోయిన తర్వాత అప్పుడు కాస్త మనసు బుద్ధి స్థిరపడతాయి. అరవై డెబ్బై ఏళ్ళు మధ్య వరకు వచ్చినాక అప్పుడు మొదలు పెడతామంటే అవ్వమండి, గుర్తుపెట్టుకోవాలి. తత్వజ్ఞానానికి ప్రతిపాద్యుడు భగవంతుడే అని ఎరుగుట. జ్ఞానము అనేది జనరేట్ అవడానికి అసలు ఎవరు కారణం? ఎవరి కృప వలన మనకి జ్ఞానం కలుగుతుందో ఆలోచించండి. జీవితం అంతా పుట్టిన దగ్గర నుండి పోయేంత వరకు అజ్ఞానాంధకారాల్లో బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పరమాత్మ కృప వలన, ఆ స్వామి అనుగ్రహం వలన జ్ఞానం కలుగుతుంది. ఎప్పుడైతే మన హృదయం నిష్కలంకంగా ఉంటుందో, పవిత్రంగా ఉంటుందో, పరమాత్మను హృదయంలో ఉంచుకొని భజించి పూజించి నిరంతర నామస్మరణ చేసుకొని తద్వారా మనసు పవిత్రమై హృదయ సిద్ధి కలుగుతుందో, నిదానంగా అంతర్యామిగా ఉన్న పరమాత్ముడే జ్ఞానం కూడా జనరేట్ చేస్తాడు. జ్ఞానము అనేది పరమాత్మ నుండే వచ్చింది, పరమ పవిత్రమైనది. ఇంకొక శ్లోకంలో స్వామి చెప్తాడు, ఈ సృష్టిలోనే జ్ఞానం అంత పవిత్రమైనది ఏదీ లేదు అర్జున. ఆ జ్ఞానానికి ప్రతిపాద్యుడు పరమాత్మ. ఏదైనా సరే ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేయకూడదు, ఎందుకు చెప్పారు, ప్రతీది తెలుసుకోవాలి. చక్కగా తెలుసుకొని ఆచరించాలి. ఎవరైతే చెప్పినా కూడా గుడ్డిగా బ్లైండ్గా నమ్మకూడదు. అలాగే మనకి ఎంతో కొంత జ్ఞానం కలిగిన, కాస్త ఏదో పేరు ఇచ్చిన, నలుగురు మనల్ని మెచ్చుకుంటున్నా, ఆహా ఇదంతా నా గొప్పే, మేము గొప్ప పండితులమి అనే విధమైన గర్వము, అభిమానము, అహంకారము కూడా ప్రవేశించకూడదు. జ్ఞానం ఏదైనాది పరమాత్మ పరము. ఆ స్వామి కృప చేస్తేనే ఎంతో కొంత ఆవగింజలో అనువంతం మనకు అందుతుంది. దానికే గర్వించడం ఎందుకండి? జ్ఞానానికి ప్రతిపాద్యుడు పరమాత్మ.
అని మనం గ్రహించాలి. ఇలాంటివన్నీ ఏమిటి ఇంతకుముందు శ్లోకాల్లో కూడా సాధనలో చెప్పుకున్నామే. అక్కడి నుండి ఏడో శ్లోకం అమానిత్వం, అదంభిత్వం, తానే శ్రేష్ఠుడను భావం లేకుండా, డాంబికము లేకుండుట, అహింస, క్షమించు గుణము. అక్కడి నుంచి స్వామి భక్తులకు లేదా ఈ క్షేత్రధారి లేదా దేహధారిలో అంతర్యామిగా ఉన్న క్షేత్రజ్ఞుడు లేదా పరమాత్మ గురించి తెలుసుకోవాలి అనుకునే సాధకులు లేదా యోగులకు ఉండాల్సిన లక్షణాల గురించి చెప్పారు చూశారు. అక్కడి నుంచి ఈ శ్లోకంలో చెప్పిన లక్షణాల వరకు ఇవన్నీ కూడా సాధన చేయడం వల్ల ఏమిటి అంటే ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం, ఇవి జ్ఞాన ప్రాప్తికి సాధనములు. ఇవన్నీ కూడా జ్ఞాన సముపార్జన చేయడానికి, పరమాత్మను గుర్తించగలగడానికి, పరమాత్మను అనుభవించగలగడానికి ఇవన్నీ సాధనలు, ఆధ్యాత్మ సాధనలు. దీనికి విపరీతమైనది అజ్ఞానం. అజ్ఞానం యథతోన్యథ. మరేమిటి అజ్ఞానం? ఆశ్చర్యం ఏంటంటే కలికాలం కదండి, అజ్ఞాన పనులు కూడా ఆధ్యాత్మ సాధన, పూజలు, భక్తి ఈ ముసుగులోనే చేస్తున్నారు. ఈ ముసుగులోనే అజ్ఞానాన్ని పెంచుతున్నారు. పరమాత్మ ఏ లక్షణాలైతే చెప్పారో ఆధ్యాత్మిక సాధకుల కోసం, భక్తుల కోసం, యోగుల కోసము అవి శుద్ధమైన సాత్విక లక్షణాలు. దీనికి విపరీతమైనవి అవి కూడా భక్తి ముసుగులో హిందుత్వంలో జరుగుతున్నాయి. అజ్ఞానము అని చెప్తున్నాడు పరమాత్మ. అవేంటండి అంటే నేను చెప్పకర్లా, మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇవి చేస్తే అవి వస్తాయి, అవి చేస్తే ఇవి వస్తాయి, ఈ రెమెడీ చేయండి, ఆ పరిహారం చేయండి, సాయంత్రం అలా చేయండి, అర్ధరాత్రి అలా చేయండి, ఇలాంటి రకరకాల నైంటీ నైన్ పర్సెంట్ ఇవే ఉంటాయి ప్రచారాలు. ఎందుకంటే కలికాలం కదా, అజ్ఞానం అధికంగా కనపడుతుంది, జ్ఞానం తక్కువగా కనపడుతుంది. అలాగే కలి ప్రభావం ఏంటంటే అజ్ఞానమే జనాలకు బాగా నచ్చుతుంది, జ్ఞానం అంతగా రుచించదు. ఏదో చెప్పాలి, ఇది చేసేయండి కుబేరులు అయిపోతారు, ఆ బొట్టు పెట్టుకోండి ఎవరినైనా వశం చేసుకోవచ్చు, పలానా రంగు వస్త్రాలు పలానా వారం రోజు కట్టుకోవాలి, ఇలాంటివన్నీ అనమాట. విషయం ఏంటంటే అలాంటివి చెప్తేనే ఎక్కువ మంది చూస్తారు. భగవద్గీత చెప్తే నచ్చదు ఎవరికి. కారణం ఏంటి? కలి ప్రభావం. అజ్ఞానం అధికంగా ఉంటుంది. అజ్ఞానం జనాలకి భ్రాంతి కలిగిస్తుంది, భ్రమను కలిగిస్తుంది, రుచిగా అనిపిస్తుంది. మార్కెట్లోకి రకరకాల కొత్త దేవతలను తీసుకొచ్చి ఒక ట్రెండ్ సృష్టించి చేసేయండి అద్భుతాలు, చేసేయండి అద్భుతాలు అంటుంటే జనాలు చూస్తారు ఎలా పరిగెడుతున్నారు. భగవద్గీత చదువుకోండి బాగుపడండి అని చెప్పామనుకోండి, ఎందుకది అది చదవగానే ఏదన్నా అర్జెంటుగా బ్రహ్మాండాలు బద్దలై అద్భుతాలు జరుగుతాయా? జరుగుతాయితే చెప్పండి, చదువుతాం. ఎన్నిసార్లు చదవాలండి? దాంట్లో ఒక శ్లోకం పదిసార్లు చదివితే రిజల్ట్ వస్తుందా? లేకపోతే ఏదన్నా నూట ఎనిమిది సార్లు ఏదో రిజల్ట్ వచ్చిద్దా? భగవద్గీత కూడా వీళ్ళు అజ్ఞానము అని నలుపు రంగు పులుముతారండి. కాబట్టి ఆధ్యాత్మ సాధనలో నిత్య శుద్ధులై ఉండాలని పరమాత్మ చెప్పిన విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఒక పది నిమిషాల పక్కన పెట్టేసి రామాయణమో భారతమో భాగవతమో భగవద్గీత తీసి నేను ప్రతిరోజు పది నిమిషాలు ఇది చదువుతాను, నాకు అర్థమైనా చదువుతాను, అర్థం కాకపోయినా చదువుతాను. వాల్మీకి రామాయణం తెచ్చిపెట్టుకుంటా, నాకు అర్థమవుతుందో అర్థం కాదు, రోజు ఈ పది నిమిషాలు ఇదిగో ఎనిమిది నుండి ఎనిమిది పది నిమిషాల వరకు ఏదో చదవాలి అని డిసైడ్ అయినాక ఇక చదవాలంతే. మేము టీవీ సీరియల్స్ చూడట్లేదా? ఆ టైంకి వాళ్ళు వేసే టైంకే కదా మనం రెడీ అయ్యి కూర్చుంటున్నాం. ఇంకా ఇది మన చేతిలో ఉంది టైము. ఎనిమిది కనుక్కొని ఎనిమిది కాకపోతే తొమ్మిది కానీ చదువుకోవచ్చు. ఇంత వెసులుబాటు ఉన్నా కూడా మనం ఎందుకు తాకము ఆధ్యాత్మిక గ్రంథాలు అంటే ఇంట్రెస్ట్ లేదు. అర్థమైనా కాకపోయినా రోజుకు పది నిమిషాలు కేటాయించి చదవడం మొదలు పెడితే ఒక మూడు నెలలకో ఆరు నెలలకో సంవత్సరాలకో ఆ జ్ఞానం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. ప్రతిదీ మనకే అర్థమయ్యేసేసి మనం ఇంకా చెప్పగలుగుతాం, ఎవరికైనా మనకు తెలిసిపోతుంది, చాలా తేడా వచ్చేస్తుంది. అసలు మనకు ప్రయత్నము సాధన అంటే మొదలు పెడితే కదండి, ఆరంభిస్తే కదా తెలియడానికి. ఆరంభించాలండి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. మానవ జీవితం ఉన్నది అందుకే ఈ విషయం గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.